Hi students and parents, Indian Institute of Science Education and Research IAT 2025 admissions అయితే మరి దీని యొక్క డేట్ అయితే చూద్దాం. ఎగ్జామినేషన్ మరి ఎప్పటి నుంచి Apply చేసుకోవచ్చు మరి ఒక్కసారి చెక్ చేద్దాం. దీని యొక్క ఎగ్జామినేషన్ అయితే మనకి మే 25th అని తెలుసు. అప్పటికైతే మరి మే 25th అంటే మే 18th కల్లా అడ్వాన్స్డ్ అయిపోతుంది. మరి అప్పుడు కొద్దిగా ఫ్రీగా ఉంటారు కాబట్టి మరి మే 25th అయితే పెడతాం అయితే జరిగింది. మరి ఈ ఎగ్జామినేషను ఆల్రెడీ మనం వీడియో చేయటం అయితే జరిగింది. IAT ఏంటి ఏంది, మరి ఎలిజిబిలిటీ ఏంది, మరి దేని దేనిలో చేరొచ్చు, మరి ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ కానీ మరి ఇక్కడ కొన్ని బ్రీఫ్గా చెప్తాను. మరి ఐఐఎస్సి కోల్కతా, ఐఐఎస్సి పూణే, ఐఐఎస్సి తిరుపతి, ఇలాంటి ఇన్స్టిట్యూట్లో మనం అడ్మిషన్ అయితే పొందవచ్చు. Different BS bachelor of science, భోపాల్లో అయితే బీటెక్ ఉంది. మరి ఒకసారి దీని యొక్క అప్లికేషను ఎప్పటి నుంచి వస్తుందో ఒకసారి ఎలిజిబిలిటీ కండిషన్స్ అయితే చూద్దాం మనం. దీని యొక్క ఇంపార్టెంట్ డేట్స్ అయితే చూసినప్పుడు అప్లికేషన్ పోర్టల్ ఓపెన్స్ మార్చి 10th నుంచి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఎప్పటి నుంచి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు? మరి వీడియోలో ప్రధానంగా IATకి ఎప్పటి నుంచి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, application process closes April 15th అయితే క్లోజ్ అవుతుంది. మరి correction in application forms April 21st, 22nd. Release of hall ticket May 15th అయితే రిలీజ్ అవుతుంది హాల్ టికెట్స్. యాప్టిట్యూడ్ టెస్ట్ అయితే మే 25th అయితే ఎగ్జామినేషన్ జరుగుతుంది. ప్రతి ఒక్కరు మీకు నోట్బుక్ అని మరి మీ యొక్క మొబైల్ ఒక క్యాలెండర్లో ఈ యొక్క నంబర్స్ అనేవి నోట్ చేసుకోండి. ప్రతి ఒక్కరికి మనకి ఇన్ని సపోజ్ ఎంసెట్ జరుగుతుంది, మరి డిఫరెంట్ డిఫరెంట్ డీమ్డ్ యూనివర్సిటీ జరుగుతుంది, అన్నీ మరి గుర్తుపెట్టుకోవడం కష్టం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క క్యాలెండర్లో నోట్బుక్స్ మరి నోట్ యాడ్ చేసుకోవాలని మనం ఛానల్ నుంచి రిక్వెస్ట్ చేసుకున్నాను. ఎందుకంటే మన ఈ డేట్స్ అయితే గుర్తుండవు. ప్రతి ఒక్కరు కూడా ఈ డేట్స్ అనేవి ఇంపార్టెంట్ డేట్స్ అనేవి మీరు అందరూ గుర్తుపెట్టుకోండి. మరి దీనికి సంబంధించిన ఫీజు అయితే డీటెయిల్స్ అయితే ఒకసారి చెక్ చేద్దాం. ఫీజు డీటెయిల్స్ 2000 రూపాయలు, 2000 రూపాయలు application fee. The application portal shall open on March 10th. 2000 రూపాయలు for candidates applying under ఈ జనరల్, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ, NCL candidates వీళ్ళకి 2000 రూపాయలు. 1000 రూపీస్ అయితే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్కి 12,000 రూపాయలు ఫర్ ఫారెన్ మరి నేషనల్ క్యాండిడేట్స్ వరకు జరుగుతుంది. మరి ఇది ఎప్పుడు మరి అప్లికేషన్ ఓపెన్స్ మార్చ్ 10th. ఎప్పటి నుంచి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, ఎప్పటి నుంచి అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు, ఇది మరి ముఖ్యంగా మరి చూసినట్టయితే IAT ఇంకోసారి డిఫైన్ చేస్తున్నాను. IAT అనేది ఫర్ అదర్ ఇన్స్టిట్యూట్స్. మనకి 6 ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి తిరుపతిలో, భోపాల్లో ఇలాంటి ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి. మరి IAT అనేది ఒక bachelor of science program, bachelor of medical science. ఇది రెండు రెండు ఇన్స్టిట్యూట్లో చెల్లుతుంది IAT స్కోర్ అనేది. గుర్తుపెట్టుకోండి, IAT స్కోర్ అనేది 2025 ఎవరైతే రాస్తారో మీరు ఐఐఎస్సి బెంగళూరులో Bachelor of Science Research Program ఒకటి, Bachelor BS Medical Science Engineering Program Indian Institute of Science మద్రాస్లో ఇదొక మరి ఈ స్కోర్ అయితే చెల్లుతుంది. ప్రతి ఒక్కరు కూడా మరి ఐఐఎస్సి బెంగళూరులో చేరాలనుకుంటే IAT కూడా ఒక మార్గం అనమాట. ఐఐఎస్సి బెంగళూరు, ఐఐటి బెంగళూరులో చేరాలనుకుంటే IAT కూడా ఒక మార్గం. ఇది అదర్ ఇన్స్టిట్యూట్ రెండు. ఈ రెండు కాకుండా మరి మెయిన్ ఇన్స్టిట్యూట్స్ కోసం వచ్చినప్పుడు ఒకటి కోల్కత్తాలో ఒకటి, మరి అదేవిధంగా ఒకటి కోల్కత్తా, ఒకటి మొహాలీ. మెయిన్ ఇన్స్టిట్యూట్స్ కిందకు వచ్చినప్పుడు ఇక్కడ చూడొచ్చు క్లియర్గా. మరి వీళ్ళ లోగోస్ కూడా ఇవ్వటం జరిగింది. మీరు బెరంపూర్లో మీరు అడ్మిషన్ తీసుకోవచ్చు, తిరుపతిలో కూడా అడ్మిషన్ తీసుకోవచ్చు, భోపాల్, కోల్కత్తా 1, 2, 3, 4, మరి అదేవిధంగా 5 పూణే, 6 తిరువనంతపురం, 7 తిరుపతి. 7 + 2 రెండెంది, 7 + రెండెంది, ఒకటి ఐఐఎస్సి బెంగళూరు, ఒకటి ఐఐఎస్సి బెంగళూరు, ఒకటి ఐఐటి మద్రాస్. ఇంకోసారి గుర్తు చేస్తాను, ఎందుకంటే మనం మర్చిపోతాం, మానవ సహజం కాబట్టి. ఈ 5 7 ఇన్స్టిట్యూట్లు ప్లస్ 2 ఇన్స్టిట్యూట్లో అడ్మిషన్ అయితే పొందవచ్చు. IISER బెరంపూర్లో ఒకటి, ఒకటి భోపాల్, 2 భోపాల్, IISER 3 కోల్కత్తా ఒకటి, మరి ఇది ఈ విధంగా మరి మొహాలీలో ఒకటి, నాలుగోది, మరి ఐదోది పూణేలో, ఆరోది తిరువనంతపురం, ఏడోది తిరుపతి. మరి తిరుపతి కాకుండా మనకి IISc Bengaluru number 1 institute in India. And IISc అంటే ఫాదర్ ఆఫ్ ఐఐటీస్, ఐఐటీస్కి ఒక తండ్రి లాంటిది అనమాట. ఈ ఇన్స్టిట్యూట్ ఒక తండ్రి లాంటిది. ఐఐటీస్ మన దేశంలో ఐఐఎస్సి ఫస్ట్ ఇన్స్టిట్యూట్, దాని తర్వాతే ఐఐటీస్ వస్తాయి, తర్వాత ఈ ఐఐఎస్ఈఆర్స్ వస్తాయి. మరి ఐఐటి మద్రాస్, ఐఐటి మద్రాస్లో కూడా మీరు చేరవచ్చు. మరి ఎప్పటి నుంచి? మార్చి 10వ తారీఖు నుంచి అప్లికేషన్ పోర్టల్ అయితే ఓపెన్ అవుతుంది. ఇంపార్టెంట్ డీటెయిల్స్ కూడా చూసాం. మరి all the best student. Just remind చేయటం కోసం ఈ వీడియో చేయటం జరిగింది. All the best. మరి ప్రిపేర్ అవ్వండి. ఇది కూడా సేమ్ JEE లాగానే ఉంటుంది, JEE లాగానే ఉంటుంది. ఒక మీరు చూశారు ఐఐఎస్సిలో, నేను ఐఐఎస్సిలో చేరాలి, ఐఐఎస్సిలో చేరాలంటే JEE అడ్వాన్స్డ్ ఎగ్జామినేషన్ రాయాలి. ఐఐఎస్సిలో చేరాలంటే ఒకటి JEE అడ్వాన్స్డ్, డైరెక్ట్గా మనం IAT 2025 రాస్తే సరిపోతుంది. IAT 2025 రాస్తే ఐఐఎస్సిలో అడ్మిషన్ వచ్చినట్టు. ఆల్ the best student. మరి thank you. Please like and share my channel. Thank you. Bye.